జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ 6 పథకాలు అమలు చేయనందుకు కూటమి ప్రభుత్వం నాయకుల్ని జైలు పంపించాలి. మరి మంచి చేసే వాళ్ళని జైలుకి పంపిస్తే జగన్మోహన్ రెడ్డి నువ్వు 5 ఏళ్ళు ప్రజలకు ఇస్తామని చెప్పని ఇవ్వకుండా వాళ్ళని చెండక తిన్న చండాశాసనుడివి, సైకోవి. మరి నిన్నేం చేయాలా జగన్మోహన్ రెడ్డి? నిన్ను ఎన్ని మాటలు జైలుకి పంపించాలా? నిన్ను ఎన్ని మాటలు ఉరిదీయాలా? నిన్ను ఎన్ని మాటలు నిన్ను మామూలుగా ప్రజాక్షేత్రంలో బట్టలు ఒప్పదీసి డైర్ మీద కూర్చోబెట్టాలా? ఏం జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నావు? బుద్ధి జ్ఞానం ఏ మాత్రం ఉందా? అంతకుముందంటే ప్రతిపక్ష నాయకుడికి ఇష్టం వచ్చినట్టు ఆ రోజు ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడుని పట్టుకొని నరకాలి చంపాలని చెప్పి మాట్లాడావు నంద్యాల సభలో సిగ్గు లేకుండా. మరి మధ్యలో ముఖ్యమంత్రి పదవి చేసావుగా, కనీసం ఆ పదవి గౌరవం నీకు తెలుసు కదా. పోరంబోకు మాటలు మాట్లాడుతున్న సిగ్గు లేదా నీకు అసలు? ఏం మాట్లాడతావు అసలు జగన్మోహన్ రెడ్డి గారు? అసలు నువ్వు మనిషివేనా? సూపర్ 6 పథకాలు అమలు చేయలేదు. ఏం అమలు చేయలేదు? ఈరోజు నువ్వు 1000 రూపాయలు ఇస్తా అన్న పెన్షను 5 ఏళ్ళు పట్టింది నువ్వు 1000 రూపాయలు పంచడానికి. రైతులకి ఆ రోజు 14,000 ఇస్తానన్నావు. నువ్వే కేంద్రంతో సంబంధం లేకుండా నువ్వు వాగిన వాగుడు నువ్వేమిచ్చావు? 7,000, తర్వాత 500 గెలిపావు. ఏంది ఈరోజు 14,000 ప్రభుత్వం రైతులకి ఇస్తానంది, 6,000 వాళ్ళతో కలుపుకొని 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆ పథకాన్ని సక్సెస్గా చేస్తుంది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. 3 సిలిండర్లు ఇస్తామన్నారు. 3 సిలిండర్లు కూడా మొన్నటిదాకా ఏం వాగారు? మీకు తెలుసు అత్తేనేగా, మీకు ఎటు ఏం తెలుసు. 4 నెలలకు సిలిండర్ అని చెప్పని ఫస్ట్ కాని చెప్తా ఉన్నారు. 4 నెలలకు ఒక సిలిండర్ ఇస్తాము, 4 నెలలకు సిలిండర్ ఇస్తాము ఉచిత సిలిండర్లు అని. ఈ మధ్యలో తెచ్చుకుంటే దాన్ని డబ్బులు కట్టుకోవాలి ఎవరైనా. మీరు ఇష్టం వచ్చినట్టు వాగారు. 3 సిలిండర్లు ఆల్రెడీ ఉచిత సిలిండర్లు పడిపోయినాయి. మరి బస్సు అన్నారు, ఉచిత బస్సు అన్నారు. ఈరోజు వేల కోట్ల రూపాయలు మహిళా మనులు కొన్ని కోట్ల మంది ఇలా దాంట్లో బస్సుల్లో ఫ్రీగా తిరుగుతూ ఉన్నారు. మరి 4,000 రూపాయలు పెన్షన్ చేశారు, ఏకదమ్మున 1000 రూపాయలు పెంచి. మరి అంతకుముందు 3 నెలలు కలిపి 7,000 ఒకే తడవ రైతులకి, ఎవరైతే మహిళా మనులకి లేదా వృద్ధులకి వికలాంగులకి ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందా? నువ్వు ఇచ్చింది 3,000, 6,000 చేశాడు. 6,000ని 12,000 చేశాడు. 10,000ని 15,000 చేశాడు. నువ్వు ఇచ్చిన అమౌంట్ ఎంత? ఈరోజు పెన్షన్ రూపంలో ఈ ప్రభుత్వం ఇస్తుంది ఎంత? నువ్వు టోటల్గా నీ 5 ఏళ్లలో నువ్వు ఇచ్చింది మొత్తం ప్రజలకు ఇచ్చింది 2,75,000 కోట్లు అన్నావు. ఓన్లీ 5 సంవత్సరాల్లోనే 2 లక్షల కోట్లు అబో, 2,25,000 కోట్లు అబో ఓన్లీ పెన్షన్ రూపంగానే ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వబోతుంది. మరి ఏమనాలి నిన్ను? దేని చూసి కొట్టాలా?
ఎక్కడ కొట్టాలి నిన్ను, దేంతో కొట్టాలా అది చెప్పు జగన్మోహన్ రెడ్డి గారు. సిగ్గుండాలా? ఇప్పటికైనా మానవత్వంతో ఆలోచించు. ఏదో రికార్డెడ్ చేసుకుని ఆ రికార్డు ఉంది కదా అని చెప్పని రికార్డు ప్రభుత్వం చేసుకుని ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే అయ్యే పని కాదు. ఇప్పటికైనా తెలుసుకొని మాట్లాడాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటాం. 10 మందిని చంపేసినా చిన్నదే, లేదా 1,00,000 కోట్లు దొబ్బేసినా చిన్నదే, ఏదైనా చిన్నదే వాళ్ళకి. ఎందుకంటే పరకామణి కేసు అనేది మరి చిన్న కేసు అయితే అన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం అతని చేత ఎందుకు కట్టించుకొని అతని దగ్గర నుంచి 100 కోట్ల రూపాయలు మీ ఎవరైతే అప్పుడు ఉన్నటువంటి టీటీడీ చైర్మన్గా చేసినట్టు ఎదవలు ఎందుకు తీసుకున్నారు, మీ నాయకులు ఎందుకు తీసుకున్నారు, దాంట్లో నీ పాత్ర ఏంటి? $9 72,000 అంట. ఎక్కడ చదివారు స్వామి నువ్వు? $9 72,000 అని చెబుతావు. నువ్వు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెబుతావు. సిగ్గుండొద్దా? డాలర్ ఎంత ఇప్పుడు? డాలర్ ఎంత? నువ్వు చెప్పేది ఎంత? నువ్వు మాట్లాడేది ఎంత? మరి ఈరోజు ఆ రోజు సిట్టు చేస్తూ ఉంటే మరి మీ బాబాయ్ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు కదా. సుప్రీంకోర్టుకి వెళ్తే మాకు సిబిఐ దర్యాప్తు కావాలని అడిగింది ఎవరు? దర్యాప్తు సుప్రీంకోర్టుకి ఇచ్చింది. సుప్రీంకోర్టు హ్యాండ్ ఓవర్లోనే కదా జరుగుతుంది. పరకామణి కేసు కానీ మరి ఏదైతే కల్తీ లడ్డుల విషయంలో కానీ సిబిఐ హ్యాండ్ ఓవర్లో మీరు కోరుకున్నట్టే జరుగుతుందిగా. ఈరోజు మీ ముడ్డు కింద నీళ్ళు వచ్చేతలికి అదంతా కూడా ఏం లేదు ఉత్తుత్తే అని చెప్పని రికార్డెడ్ ప్రోగ్రామ్ చేసుకొని ఒక 6 గంటల సేపు మాట్లాడుకొని దాన్ని అంతా ట్రిమ్మింగ్ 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 చేసి నువ్వు బయటికి ఎంత వదిలేవు? 2 గంటల 46 నిమిషాల 43 సెకండ్లు వదిలేవు. ఏంటది? ఏం మాత్రం నీకు అసలు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ప్రజల్లో మళ్ళా మంచి చేసి ప్రజలకు మంచి చేసి మళ్ళా ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పని నువ్వు అనుకుంటే ఇలాంటి మాటలు మాట్లాడవు. నువ్వు ఎందుకు వాళ్ళని సస్పెండ్ చేయలేదు నీ పార్టీ నుంచి? దొంగలకి ఎందుకు నువ్వు సపోర్ట్గా ఉండవు? ఇంకా పైపెచ్చు చిన్న కేసు అని చెప్పుకోవడానికి నీకు సిగ్గుండాలని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. భలేవాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నిన్నగా మొన్న 50 దాటిని అంతే. 50 అంటే చిన్నపిల్లలే కదా. మరి చిన్నపిల్లగాడు జగన్మోహన్ చిన్నపిల్లగాడు కాబట్టి లక్షల కోట్లు దొబ్బేశాడు, విదేశాల్లో దాచిపెట్టాడు, ముఖ్యమంత్రి సీటు తీసుకున్నాడు, ఇష్టం వచ్చినట్టు చేశాడు. అతను చిన్నపిల్లగాడు ఏందరా నాయన? విద్యార్థి యువజన విభాగానికి అధ్యక్షుడిగా చేసావు నువ్వు. నువ్వు చేసేది ఎవరిని? రౌడీల్ని, మానభంగాలు చేసేవాళ్ళని, కూనీలు చేసేవాడిని. నువ్వు మంచోడిని ఎవరన్నా చేస్తావా? తిట్టనోడికి ఎవరైనా పదవి ఇచ్చావు నువ్వు? అమ్మ బూతులు తిడితేనే నువ్వు 5 ఏళ్ళు పదవులు ఇచ్చింది.
ఎవరికి ఇచ్చావు నువ్వు? నీ మీడియాలో వర్కర్ చేసేవాళ్ళు, నీ మీడియాలో కానీ నీ పేపర్లో వర్క్ చేసేవాళ్ళు 300 మందికి ఇక్కడి నుంచి జీతాలు ఇచ్చావు అబ్బనంగా డబ్బులు. అతను ఎవరు కింగ్ ఉన్నాడు కదా, అతని పేరు ఏంది? ఎవరు? రెడ్డి, మధుసూదన్ రెడ్డి. మధుసూదన్ రెడ్డి ఎవడు? మీ వాడే కదా, మీ వైసీపీ నాయకుడే కదా. అతను ఆల్రెడీ పట్టుబడ్డాడు కదా, డ్రగ్గి అతనే కదా మెయిన్. అసలు ఉత్తర భారతదేశం మొత్తానికి, దక్షిణ భారతదేశం మొత్తానికి కూడా అతను ప్రియ శిష్యుడే కదా ఇతను. నువ్వు సన్నపిల్ల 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 అని అంటున్నావే, మరి అతను ప్రియ శిష్యుడేగా. రెడ్ హ్యాండింగ్గా పట్టుకుంటే పోలీసులు సిగ్గు లేకుండా మాట్లాడతావు. అసలు ఆ నోరేనాది జగన్మోహన్ రెడ్డి గారు? నోరేనా నువ్వు మాట్లాడేది? లేకపోతే ప్రజలు ఏదో నేను ఏది మాట్లాడినా ప్రజలు వింటారు అనుకుంటున్నావా ఏంది? నీ మాటలు నీ వ్యవహారం చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇప్పుడు కానీ సిగ్గు తెచ్చుకొని అలాంటి వాళ్ళని పార్టీని సస్పెండ్ చేసి ప్రజలకి మంచి చేయాలనే ఆలోచన నీ మనసులోకి వస్తే ఇప్పుడు కన్నా బాగుపడతావు ఇంకా 10-15 ఏళ్ళు కాడ అని చెప్పని మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఏది 2019 to 2024 నువ్వు రైతులను గాలికి వదిలేసావు, కర్షకులను గాలికి వదిలేసావు, మైనార్టీలను గాలికి వదిలేసావు, బీసీలని గాలికి వదిలేసావు, ఎవరైతే ఉద్యోగస్తులను గాలికి వదిలేసావు. నువ్వు వదిలేనా ఎవరన్నా ఉండారా? ఎవరన్నా ఎస్సీలని నమ్ముకున్న ఎస్సీలని గాలికి వదిలేసావు, ఎస్టీలని గాలికి వదిలేసావు, ఫైనల్గా నీ కుటుంబాన్నే గాలికి వదిలేసావు. మరి ఇంకా ఎవరిని ఎవరు గాలికి వదిలేసినట్టు? జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నావు? సిగ్గుండాలా? ఏదో మీడియా ఉందిగా చేతిలో అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడతాం కాదు. రైతులకి నువ్వు 8,500 కోట్లు ఒడ్లు కొని డబ్బులు ఇవ్వకుండా పోయింది ఏ ఎదవా ఈ రాష్ట్రంలో? నువ్వు కాదా? 8,500 కోట్లు ఇవ్వకుండా పోయింది ఎవరు? నువ్వు కాదా? ఆ 8,500 కోట్లు ఎవరు కట్టారు? ఇన్పుట్ సబ్సిడీ ఇస్తానని చెప్పని ఇవ్వకుండా పోయింది ఎవరు? నువ్వు కాదా? లెక్కలే మర్చిపోతారా? అదే రైతు సోదరులు ఎందుకు నీకు చెప్పు తీసి కొట్టినట్టు నీకు సీట్లు లేకుండా చేశారు, తరిమారు ఓట్లు లేకుండా? నువ్వు సరిగ్గా పని చేస్తే ఇవాళ నేను పని చేశా అని చెప్పుకోవడానికి నీకన్నా సిగ్గుండాలా? వినటానికి మాకన్నా సిగ్గుండాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ఈ ప్రభుత్వాన్ని సహకరించి ప్రజలకి ఏదన్నా ఇబ్బంది అయితే ఈ ప్రభుత్వం ద్వారా, కూటమి ప్రభుత్వం ద్వారా దాని మీద పోరాడటం నేర్చుకో. ప్రెస్ మీట్లు పెట్టి ఓరక సొల్లు మాటలు ఏదో నీ స్వలాభం కోసం తప్పు చేసి దొరికిన దొంగల్ని నువ్వు రక్షించడానికి ఏదో ప్రజల్లోకి ఏదో జొప్పిద్దాం అనుకుంటే ఇప్పుడు నీ మాటలు నమ్మటానికి రాష్ట్ర ప్రజలు చెవుల్లో పూలు పెట్టుకోలేరు, నీ చెవుల్లోనే క్యాబేజీలు పెడతారు జగన్మోహన్ రెడ్డి, తెలుసుకో. ఒక సమర్థమైన నేత, ముందు చూపు గల నేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని వర్గాల్ని గాడిలో పెట్టి దివాలా తీసినటువంటి రాష్ట్రాన్ని సమస్యలను కూడా ఒక్కొక్కటి పరిష్కరించుకుంటా ఈరోజు అభివృద్ధి, సంక్షేమము రెండు సమపాలుగా నడుపుతున్నటువంటి సమృద్ధమైన నేత మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, నాయకుడు లోకేష్ గారు ఆధ్వర్యంలో సూపర్గా ప్రభుత్వం నడుపుతూ ఉంది. ఈ రాష్ట్రానికి 25 లక్షల కోట్ల పెట్టుబడులు తేవడంలో కీలక పాత్రధారి. ఎవరైతే పిల్లల చదువుకు సంబంధించిన అనేక సంస్కరణలు బయటపెట్టి తీసుకొచ్చి పిల్లల మనసులను మార్చడానికి కానీ, పిల్లల్లో ఉండటం సృజనాత్మకని పైకి తీసుకురావడానికి కానీ అనేక ఉద్దుండులైనటువంటి సాగంటి కోటేశ్వరరావు గారు అసలు వాళ్ళు చాలా మందిని పెట్టుకొని ఎన్నో బుక్స్ రాసి వాళ్ళని ముందుకు తీసి నడుపుతున్నటువంటి విద్యాశాఖ మంత్రిగా కూడా ఆయన ఉన్నారు. తర్వాత పల్లెలో ప్రగతికి పట్టు కొమ్మలు అన్నట్టుగా ఏదైతే ఆ శాఖ తీసుకున్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి విలేజీలో కూడా ఈరోజు ఆర్డీఓ ఆఫీసులాగా, డిఆర్డిఓ ఆఫీసులాగా పెట్టేసి అక్కడే ప్రజలకు అందుబాటులో ఉండేట్టుగా ఈరోజు ఎంతో ప్రజలకు అందుబాటులో మంచి సంస్కరణలు తీసుకొస్తున్నారు. ఇలాంటి మహానాయకులు ఆధ్వర్యంలో ఇంకొక 10 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం గుజరాత్ కన్నా కూడా డెవలప్ అయిద్దని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఈరోజు ఎక్కడైనా చూడండి, ఎక్కడ పట్టినా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏ గొంది సందు ఎక్కడ చూసినా సరే రోడ్లు, కాలవట్లు, కాలవలు, ఎక్కడ తారు రోడ్లు ఒకటేంటి ఏది కూడా జరుగుతూ ఉండి, వర్షాలు పడతా ఉండి, కొట్టుకెళ్తూ ఉండి, మళ్ళా ఆ కొట్టుకెళ్ళిన రోడ్లు మళ్ళా వేస్తూనే ఉండారు. గత 5 ఏళ్ళు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కనీసం ఒక తట్ట మట్టి కూడా అయినటువంటి పాపం లేదు, పాపానుభావం లేదు. అలాంటి పోరంబోకి యాదవులు ఎన్ని మాట్లాడినా ఈ రాష్ట్ర ప్రజలు చీ కొడతారని చెప్పని తెలుసుకోవాలని చెప్పని ఈ పేడ్ బ్యాచ్ ఏదైతే, బ్లూ బ్యాచ్ ఏదైతే ఉండారో, సైకో బ్యాచ్ అయితే ఎవరు ఉండారో ఆ వైఎస్ఆర్ పార్టీ నాయకులను కానీ వాళ్ళకి తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రజలు కూడా ఈ ప్రభుత్వానికి వాళ్ళ దీవెనలు అందిస్తే ఒక 10 సంవత్సరాలు కనుక ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన కనుక ఉంటే పిల్లలకు కానీ ఎక్కడికి ఏ రాష్ట్రానికి కాదు ఏ విదేశాలకు కూడా పోయే పని లేకుండా అమరావతిలోనో తిరుపతిలోనో వైజాగ్లోనో ఇక్కడే ఉద్యోగం చేసుకునే విధంగా అందరికీ మంచి చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వము. ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.